మా చిన్న పిల్లోడు ఆడుకుంటుంటే వాడి చుట్టూ తిరుగుతుంది. ఈ పిల్లలైతే చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. వీళ్ళంతా ఒకే ఫ్యామిలీ. ఇంతకు ముందు చూపించిన బ్లాక్ బటర్ఫ్లై చూడండి, మన కెమెరాకైతే సపరేట్గా చిక్కేసింది. సో వెనక సైడ్ కొండ, కొండ కింద నుంచి నీళ్లు, ఆ నీరు ముందే కోనేరు, ఇలా డిజైన్ చేసి ఉంటుంది.
అది అది వచ్చే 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 అది సూపర్ రా.
దారి పొడుగున మనకు గొర్రెలు మేకలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఎంత హార్న్ కొట్టినా సైడ్కి వెళ్ళట్లేదు. తన భాషలోనే మ్యా అని మనం పలకాలేమో. ఈ మేకలు మేపేటోళ్ళు కూడా దాన్ని సైడ్ తరమట్లేదు.
పాము పుట్ట ఎర్ర రోడ్లు.
ఎట్టకేలకు మనకు దారైతే వదిలారు. మేకలు మేకల కాపరి మన పైన ఫైనల్గా దయదలిచారు.
చోటు తరవండి, అప్పటి నుంచి కొట్టుకుంటా ఉంటే.
singirikona కి నారాయణవనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళాలి. బ్యాక్ సైడ్ నుంచి అలా వచ్చామంటే ఇలా చివరగా ఒక ఊరు కనిపిస్తుంది. ఈ ఊర్లో అడుగడుగునా స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంటికి స్పీడ్ బ్రేకర్ వేసేసుకున్నారనమాట. దారులేమంతా బాగా లేవు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ ఊరు దాటుతానే మనకి ఇంకా అడవి ప్రాంతం స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఈ దారి చూడండి ఎంత దారుణంగా ఉందో, బాగా ఐసోలేట్ అయిపోయింది. దీనికి రెండు వైపులా పెద్ద పెద్ద కొండలు ఉంటాయన్నమాట. కొండల మధ్యలో అయితే ఈ దారి వేశారు. ఇదంతా అడవి ప్రాంతమే. ఇంతకుముందు చెట్లు చాలా ఎక్కువ ఉండేవి, ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేశారు. మనం ఇలాంటి రూట్లో ఇంకా 4 కిలోమీటర్స్ ప్రయాణించామంటే singirikona అయితే వచ్చేస్తుంది. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్న కొండ మనకు చాలా దూరంగా తెలుస్తుంది కదా, ఇంకాస్త దూరం వెళ్ళామంటే అది మనకు చాలా దగ్గర ఉన్నట్టు ఉంటుంది అనమాట. అంటే దాని కిందనే ఈ దారి అయితే వేశారు. ఎదురుగా రైట్ సైడ్ చూడండి, ఇద్దరు లవర్స్ అలా మాట్లాడుకుంటున్నారనమాట. ఇప్పుడు ఏ పులో ఏ సింహం రావాలి, ఇంకంతే సంగతులు. చెప్పడం మర్చిపోయాను, కొన్ని నెలల క్రితం అయితే ఇక్కడ పులి అటాక్ చేసింది. ఒక కపుల్స్ వచ్చి బైక్ పైన వెళ్తుంటే ఈ చెట్ల మధ్యలో నుంచి వాళ్ళపైన దూకేసిందనమాట. మొత్తం మీద వెనక ఎవరో కారులో వస్తుంటే ఆ కారు సౌండ్కి భయపడేసి అది వెళ్ళిపోయింది. సో మీలో ఎవరైనా singirikona కైతే వస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా రండి, వీలైనంత వరకు గుంపులుగా రండి. అటవీ శాఖ వాళ్ళైతే దాని గురించి గాలించారు కానీ అది దొరకలేదు. ఇంత పెద్ద కొండల్లో అది ఎక్కడ దొరుకుతుందిలేండి. దూరంగా కొందరు నడిచిపోతున్నారు కదా, వాళ్ళంతా ఇక్కడ నివసించే గిరిజన ప్రజలు. మనం వస్తుంటే ఇంతకుముందు ఒక ఊరు కనిపించింది కదా, అదంతా గిరిజన వాడనమాట. వాళ్ళైతే ఇలా ధైర్యంగా వచ్చేస్తుంటారు, వాళ్ళకి ఈ రూట్ బాగా తెలుసు. సో వాళ్ళకి మనలాగా భయపడరనమాట. వాళ్ళు ఆవులు మేకలను ఈ అడవిలోనే మేపుతుంటారు కాబట్టి ఈ అడవిలో అన్ని దారులు వాళ్ళకి అనువనువునా తెలుసు.
కొంచెం ముందర పోవాలి అంటే.
ఆల్మోస్ట్ మనం గుడి దగ్గరకైతే వచ్చేసాము. ఈ రెండు కొండలు ఒక చోట జాయింట్ అవుతాయి. ఆ జాయింట్ అయిన తర్వాత మనకు దారి అయితే కనిపించదు అనమాట. ఆ చిట్ట చివరే ఈ గుడి కూడా ఉంటుంది. ఇక్కడైతే చూడండి, కొందరు ఆటోలలో వెళ్తున్నారు. మనం మెయిన్ రోడ్ నుంచి మనకు ఆటోలు దొరుకుతాయి కాబట్టి ఎవరన్నా ఫ్యామిలీస్తో వస్తే మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు నారాయణవనం వచ్చేసారంటే నారాయణవనం నుంచి ప్రైవేట్ ఆటోలు ఇలా పట్టుకుని వచ్చేయచ్చు. ఇది మొత్తం మట్టి రోడ్డు, చాలా గతుకులుగా ఉంది. 20 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఫాస్ట్లో వెళ్ళలేము, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. విండోస్ తెరిచామంటే కారులో మొత్తం దుమ్మే ఉంటుంది. కకృతి పడే అటువంటి పని ఎవరూ చేయొద్దండి. మళ్ళీ దాన్ని వాష్ చేయడానికి వందల వందలు ఖర్చు అవుతుంది. ఆటోలు, కార్లు, బస్సుల కన్నా బైక్లలో రావడం చాలా ఉత్తమం. బైక్లలో వస్తే అడవి జంతువుల గోల ఒకటి. ఆల్మోస్ట్ మనం గుడి దగ్గరకైతే వచ్చేసాము. కాస్త దూరం పోగానే గుడి ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడైతే చూడండి దుమ్ము ఎంత ఎక్కువ లేస్తుందో. జస్ట్ గుడి దగ్గరికి ఇప్పుడే వచ్చేసామండి. కార్ అయితే పార్క్ చేసేసాను. ఈ వీడియో చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టేయండి తప్పకుండా. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే అండి గుడి మెట్లు. ఇలా ఎక్కే మనం గుడి లోపలికైతే దర్శనానికి వెళ్ళాలి. ఎదురుగా కొందరు జనాభా నిలబడి ఉన్నారు కదా, అక్కడైతే నవగ్రహాలు ఉంది. ప్లేస్ చిన్నది కావడం వల్ల కొద్ది కొద్ది మంది వెళ్ళి చుట్టేసి వస్తున్నారు. ఈ గుడికి ఈరోజు రావడానికి మొదటి కారణం ఈ కోనేరండి. మా పెద్దోడు నిన్నటి నుంచి ఈ కోనేరులో మునగాలని తెగ అడిగేస్తున్నాడు అనమాట. చూడండి, ఎక్కడ చూసినా కోతులు అయితే దర్శనమిస్తున్నాయి. మనం ఇది అడవి ప్రాంతం కాబట్టి కోతుల బాధ అయితే తప్పదు. కోనేరు మధ్యలో అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. చూడడానికి చాలా అందంగా ఉందండి. ఈ అమ్మవారి పేరు నాకు తెలియదు కానీ మీకైతే జూమ్ చేసి చూపిస్తాను. ఎవరికన్నా తెలిసినట్లయితే దయచేసి కమెంట్లో కమెంట్ చేయండి. మా రాజుగాడు ఇక కోనేరులో దిగేశాడు. ఈ కోనేరు నీళ్ళు అయితే చాలా చల్లగా ఉంటాయి, చాలా స్వచ్ఛంగా కూడా ఉంటాయి. ఈ పాప ఎవరో చూడండి, మొహంలో ఎంత నవ్వో, బాగా ఎంజాయ్ చేస్తున్నట్టుంది.
దిగేమా బాగుంటది, చల్లగా ఉంటదిరా నీళ్ళు ఇది. ఏ దిగాలమా.
మా చిట్టిగాడు లాస్ట్ టైం వచ్చినప్పుడు కోనేటిలో దిగి బాగా మునిగాడు. ఈసారి అయితే భయపడుతున్నాడు. లాస్ట్ టైం అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడికి రావడానికి మొట్టమొదటి కారణం ఇక్కడ వీళ్ళు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. ఈ వాటర్ 3 అడుగులు లోతే ఉంటుంది, అంతకు మించి అయితే ఉండదు. బట్ మా చిన్నోడు ఎందుకో చాలా భయపడిపోతున్నాడు. వాటర్ అలానే ఐస్లా ఉందన్నమాట. కింద దిగితే చాలు అట్టే freeze అయిపోతున్నాము. అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు.
ఏయ్.
చిట్టి మునుగు చిట్టి. ఏ నేనొస్తే మునుగుతావా?
మొత్తానికి ఉమా కూడా నీళ్ళలో దిగేసింది. ఇంకా వీళ్ళు 2 గంటల సేపు ఇక్కడే ఉంటారనమాట. మనకు వీళ్ళని వీడియో తీయడమే మన పని.
ఏయ్
ఎలాగోలా వాడిని దించడానికి అయితే ట్రై చేస్తున్నారు, బట్ వాడి వల్ల అయితే కావట్లేదు, అరిచేస్తున్నాడు అనమాట. చాలా భయపడిపోతున్నాడు. కాబట్టి వాడిని అయితే ఇవాళకి వదిలేస్తాం ఫ్రీగా. పిల్లలకి ఈసారి లాంగ్ లీవ్ వచ్చింది కదా, శివరాత్రి శుక్రవారం వచ్చింది, నెక్స్ట్ సాటర్డే వచ్చి సెకండ్ సాటర్డే ఆ రోజు లీవే, నెక్స్ట్ సండే కాబట్టి అయితే వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వీడైతే 1 వీక్ ముందు నుంచే ఇక్కడికి వెళ్దామని అడుగుతూనే ఉన్నాడు. ఇదేనండి ఇక్కడున్న చిన్న waterfalls. ఈ waterfalls నీళ్ళే మన కోనేరులోకి వస్తుందన్నమాట. కాబట్టి ఆ కోనేటి నీళ్ళు కూడా అంత స్వచ్ఛంగా ఉంటాయి. మీలో ఎవరు వచ్చినా కానీ కోనేటిలో మునిగిన తర్వాత చివరిగా అయితే ఇక్కడ వచ్చి ఈ waterfalls కింద అయితే కూర్చోండి, ఆ వాటర్ టేస్ట్ చూడండి ఒక్కసారి ఎంత బాగుంటుందో. మన బాడీ పైన నుంచి ఆ వాటర్ పడుతుంటే చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. ఏదో తెలియని ఫీలింగ్ వచ్చేస్తుందండి ఆ వాటర్లో ఉన్న క్వాలిటీకి. ఇక్కడ చాలా ఎక్కువగా వైట్ బటర్ఫ్లైస్ అయితే ఉంటాయి, అది మీరు చాలా చోట్ల గమనించవచ్చు. చుక్కల్లో చంద్రులక్క ఇన్ని వైట్ బటర్ఫ్లైస్ మధ్యలో ఒక బ్లాక్ బటర్ఫ్లై చూడండి, చాలా సపరేట్గా కనిపిస్తుంది. అది కెమెరాకి చిక్కట్లేదు, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదేనండి ఒకే ఒక బ్లాక్ బటర్ఫ్లై ఉందన్నమాట, మిగతా అన్ని వైటే.
ఏం ఎక్కడ నిలబడుకున్నావా? చూడిటా మునగుతావా మళ్ళా? ఏ ఏ ఒకసారి వాడిని వదిలే, వాడిని వదిలే వదిలే.
మా చిట్టిగాడి మునగడానికి భయపడి ఇలా వచ్చేసాడు. ఇక్కడ ఒక చిన్న నీటి దార ఉందన్నమాట, అక్కడైతే ఆడుకుంటున్నాడు. ఇక్కడైతే చూడండి బటర్ఫ్లైస్ మా చిన్న పిల్లోడు ఆడుకుంటుంటే వాడు చుట్టూ తిరుగుతుంది, ఏదో గీత గీసినట్టు దారం కట్టినట్టు ఎంత బాగుందో. ఇక్కడ ఒక చిన్ని నీటి దార చూడండి ఎంత బాగుందో చూడడానికి. అలా కారి కిందకు వచ్చేస్తుంది అనమాట వాటర్ అంతా. కింద చిన్న చిన్న గవ్వలు ఉన్నాయి ఈ వాటర్ వల్ల. ఆ గవ్వల్ని మా వాడు ఏరుకుంటూ ఉన్నాడు అనమాట. వాడికి కాస్త గవ్వల పిచ్చి ఎక్కువ.
వాడెవడో చూడు వీళ్ళకే.
ఈ పిల్లలైతే చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. వీళ్ళంతా ఒకే ఫ్యామిలీ. మార్నింగ్ అలా ఫ్యామిలీతో వచ్చేసారండి పిల్లలు కాసేపు ఆడుకుంటారని చెప్పేసి. ఇటువంటి కొండ ప్రాంతాలకి ఇటువంటి సమ్మర్లో వచ్చేయడం చాలా ఆనందంగా ఉంటుంది, చాలా కూల్గా ఉంటుంది. మరీ ఇలా వాటర్ ఉందనుకో ఇంక చెప్పనక్కర్లేదు. ఇక్కడ చూడండి ఇద్దరు చిన్న పిల్లలు వాళ్ళ నాన్న అలా ఎత్తుకుని ఆడిస్తున్నాడు, నీళ్ళలో వాళ్ళని అలా ముంచుతున్నాడు అనమాట. వాళ్ళని అలానే వదిలేం కదా, భయపడతారు కదా, కాబట్టి వాళ్ళని అలా సంకలో ఎక్కించుకుని అలా ఆడించుకుంటున్నాడు. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉందో. ఏదేమైనా అప్పుడప్పుడు ఫ్యామిలీస్తో పిల్లలతో ఇలా బయట వచ్చేయాలండి, మన మైండ్ కూడా కాస్త రీఫ్రెష్ అయిపోతుంది.
ఇంతకుముందు చూపించిన బ్లాక్ బటర్ఫ్లై చూడండి, మన కెమెరాకైతే సపరేట్గా చిక్కేసింది. అది ఇక్కడే ఆడుకుంటుంది, ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదు. చాలా బాగుందండి చూడడానికి. ఫుల్ బ్లాక్గా ఉంది, రెక్కలు మాత్రం కొంచెం వైట్ లైన్ వచ్చిన్నదనమాట. సెల్ఫీ టైం అండి. తమ్నైల్ కోసం అయితే ఒక వ్యూని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. వీడియో అయితే తీసేస్తున్నా కానీ తమ్నైల్ క్రియేట్ చేయడం చాలా కష్టంగా ఉంది. ఈ కోనేరుని ఒక రౌండ్ అప్ వేసి మీకు క్లియర్గా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇలా ఉంటుందన్నమాట వ్యూ చుట్టుపక్కల. సో వెనక సైడ్ కొండ, కొండ కింద నుంచి నీళ్లు, ఆ నీరు ముందే కోనేరు, ఇలా డిజైన్ చేసి ఉంటుంది. ఆ చివరి భాగంలో గుడి ఉంటుందండి. ఇంతకుముందు మనకి ఎదురుగా గేట్లు కనిపిస్తుంది కదా, అదే ఎంట్రన్స్. ఈ మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటుంది. మా చిట్టిగాడికి అదేదో కనిపిస్తుందంట, మమ్మల్ని అందరినీ పిలిచి చూపిస్తున్నాడు. సమ్మర్లో తక్కువ కాస్ట్లో బాగా ఎంజాయ్ చేయాలంటే ఇదొక్కటే ప్లేసు ఈ చుట్టుపక్కల. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేయడమే. ఇక్కడ ఏదైనా చిన్న సైజు పార్క్ ఉంటే కూడా బాగున్ను పిల్లలు ఆడుకోవడానికి. మేమందరం ఒకే ఫ్రేమ్లో ఉండాలని అందరినీ కూర్చోబెట్టి వీడియో అయితే తీసేస్తున్నాను ఫ్రంట్ క్యామ్తో. అప్పుడప్పుడు ఇలా మెమరీస్ని క్యాప్చర్ చేసి పెట్టేయాలి, ఫ్యూచర్లో చూసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకాస్త వయసు అయ్యాక ఓల్డ్ మెమరీస్ని గుర్తు చేసుకుంటుంటే ఎంత బాగుంటుందో మరి. పిల్లలు కాస్త పెద్దోళ్ళు అయ్యాక వాళ్ళకు కూడా ఇది చూపిస్తాను. ఇంతకు మించిన ఆస్తి ఇంకేం కావాలండి. యూట్యూబ్ పుణ్యమాని ఎన్నో జ్ఞాపకాలని ఇలా బంధించేస్తున్నాను వీడియోల ద్వారా. వాటిని మీకు కూడా అందంగా అందించడానికి ట్రై చేస్తున్నాను. ఉమా ఎలాగో అలా మళ్ళీ మా చిట్టిగాన్ని అలా నీళ్ళలో దించేసింది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇంకా బలవంతంగా వాడిని అయితే మునిగించలేమండి, సో బయటకు లాగేస్తాం. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాం.
ఏ భలే ఉందిరా ఈ వీడియో, సూపర్. ఏ మళ్ళీ కాళ్ళు అట్టాను. ఏ ఇది ఎక్సలెంట్, అట్టే పెట్టు కాసేపు. రా డాడీకి రా. అది అది వచ్చే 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 అది సూపర్ రా. ఏ నీ వీడియో బాగా వచ్చిందిరా, వీడియో మొత్తం నువ్వేరా.
చిట్టిగాడు చలికి వణికిపోతున్నాడు కాబట్టి తల కొంచెం తుడిచేస్తున్నాడు అనమాట. అలానే వదిలేసామనుకోండి ఈవినింగ్ లోపు ఏ చలో జ్వరమో వచ్చేస్తుంది.
చిటి, ఏ గర్ల్ ఫ్రెండ్ చేసింది నిన్ను మోసం చేసింది? ఎవరిని కొడతావో? ఎందుకు నన్ను కొడతావో? నేను కష్టపడి వీడియోలు తీసాను రా, అన్ని పనులు మానేసి.
మేమందరం మోసం చేసి వాడిని నీళ్ళలో దింపేశామంట. బాగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాడు, మా పైన అంతా కోప్పడుతున్నాడు. అమ్మా కొడుకులైతే చూడండి జలకలాటలలో మునిగి తేలుతున్నారు. నేను కూడా ఈ కెమెరాని కాసేపు పక్కన పెట్టేసి మునిగేయాలి.
మీ ఇద్దరిని చూసి కూతుర్లకు చూపిస్తామని చెప్పేసి వీడియోలో ఆనందపడతారా, అమ్మ నాయనలు ఇంకా చిన్నపిల్లలు అయిపోయినారని చెప్పి.
ఇప్పుడే అందరూ మునగడం అయిపోయిందండి. ఏమని నేను కూడా మునిగేశాను. పిల్లలకి ఉమా డ్రెస్ చేంజ్ చేస్తుంది. మా అత్త మామలు చూడండి, ఈ గ్యాప్లో చిన్నపిల్లల లెక్క ఐస్ తినేస్తున్నారనమాట. వీడియో తీసి వీళ్ళ ముగ్గురు కూతుర్లకి పెట్టేస్తాము, తెగ సంబరపడిపోతారు వాళ్ళ అమ్మ నాన్నలు చూసుకుని. నేను మా అత్త మామలతో జోకులు వేస్తుంటే వీళ్ళందరూ అక్కడే నిలబడుకుని నవ్వుతున్నారనమాట. నన్ను కామెడీ పీస్లా చూస్తున్నారు. నా మాటలు చూడండి ఎంతమందికి ఎంటర్టైన్మెంట్ ఇస్తుందో.
అబ్బా,
బయట ఎంత ఎండగా ఉన్నా కానీ ఈ ప్లేస్లో అయితే అస్సలు వేడి తెలియట్లేదండి, చాలా చల్లగా ఉంది. ఇక్కడ ప్రతిరోజు 3 పూట్ల అన్నదానం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే మార్నింగ్ వచ్చేసి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసి వెళ్ళిపోండి. మైండ్ బాడీ బాగా రిలాక్స్ అయిపోతుంది. ఏంద్రా ఇక్కడ మసాలా బొరుగులు కనిపించట్లేదని అప్పటి నుంచి చూస్తున్నాను, అది ఇక్కడే ఉంది. భక్తులు లేని గుడి ఉంటుందేమో కానీ మసాలా బొరుగులు లేని ఫంక్షన్ కానీ గుడి కానీ ఎక్కడ ఉండదు. ఉమా పిల్లలకి బట్టలు మార్చడానికి వెళ్ళి చాలా టైం అయింది. రండి వెళ్ళి చూద్దాం ఇంకా అయిందా లేదని చెప్పేసి. ఆల్రెడీ టైం 2 o'clock అయింది. తొందరగా మనం దేవుడి దర్శనానికి వెళ్ళేసి ఇంటికి వెళ్ళిపోవాలి.
అయిపోయిందా? రే నేను మార్చుకోండి, ఇది ఆరిపోతుంది. ఏదే గోల్.
మా బుడ్డోడైతే డ్రెస్ వేసేసుకున్నాడు. మా రాజుగాడు తలదుడుచుకుంటున్నాడు. వాడికి కూడా బట్టలు వేసుకుని మనమైతే దర్శనానికి వెళ్ళిపోదాం. గుడిలో కెమెరా అలో లేదు కాబట్టి వీడియో తీయట్లేదు. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టండి. మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి chittoor Venki Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్, మీ వెంకటరమణ.
చాలా మంది.